నమస్తే, నేను మీ Venkatesh, welcome to our channel. Telangana రాష్ట్రంలో అన్ని పార్టీలు ఇక బీసీ ఉద్యమాలు బీసీలు చేసిర్రు, బీసీలు అక్కడక్కడ రౌండ్ టేబుల్ చిన్న చిన్న సమావేశాలు జరుపుకున్నారు. ఇన్ని రోజులు గత దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి బీసీ ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా ఇంత పెద్ద తారాస్థాయికి చేరలేదు. అదేవిధంగా పార్టీలు, రాజకీయ పార్టీలు ఏవైనా కానీ రాజకీయ పార్టీలు బీసీల గురించి ఒక ఒక చర్చ అనేది పెట్టలేకపోయినాయి. ఎందుకంటే బీసీ ఉద్యమాలు లేవు, బీసీలు పెద్దగా చైతన్యం కాలేదు, బీసీలను బీసీల గురించి మాట్లాడి బీసీల గురించి ఆలోచించి బీసీల గురించి మంత్రి పదవులు ఇచ్చే స్థాయిలో ఈ రాష్ట్ర పార్టీలు కానీ కేంద్ర పార్టీలు కానీ లేవు అనే తీరుగా చెప్పుకొచ్చిన వైనం అంటే ఆ ప్రస్థానం అనేది ఎప్పుడు కూడా తీసుకురాలి. కానీ ఇప్పుడు దాదాపు ఆ ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత జరిగిన పరిణామాలు చూస్తూ ఉంటే ఏ బీసీ లేని పార్టీలే లేవు, బీసీల గురించి మాట్లాడకపోతే భవిష్యత్తే లేదనే విధంగా జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ప్రత్యేక కథనం బీసీల గురించి ముఖ్యంగా శనార్థి పేపర్లో వచ్చింది, ఒకసారి దాన్ని చదువుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం. బీసీ పాటే పాడాలి, బీసీ మాటే మాట్లాడాలి, లేకపోతే భవిష్యత్ కష్టమే. అన్ని పార్టీలది అదే అదే ఆలోచన, అదే అదే ఆ దిశగానే కార్యక్రమాలు. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీల పోటాపోటీ ప్రోగ్రామ్స్. ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర బీజేపీ ఓబీసీ మోర్చా మహాధరణ. ఎవరు వీళ్ళు నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సినవి బీజేపీ పార్టీ వాళ్ళు. వీళ్ళు అంటే దీన్ని దీన్ని ఎక్కడ దాకా సాగ తీసుకుపోతారంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్ల దాకా తీసుకుపోతారు. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది రెండు వేల ఇరవై ఎనిమిది దాకా తీసుకుపోయే అవకాశాలు కనబడుతుంది. ఎందుకంటే ఇది ఒక పెద్ద చర్చనీయాంశం, తెలంగాణలో పెద్ద చర్చనీయాంశం. ఎందుకంటే బీసీల పక్షాన అరవై శాతం ఉన్న బీసీల ఓట్లను ఎవరు గెలుచుకుంటారు అనేది ప్రక్రియ అట్లా అట్లా కొనసాగుతుంది. అంటే తెలంగాణ ఏ పార్టీ ఇస్తుంది ఏ పార్టీ ఇస్తుంది అనేది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత ఇక్కడ చెప్పుకోవడం ఎట్లా విఫలమయ్యారు. కానీ ఈ దీన్ని కూడా బీసీ ఉద్యమాన్ని తమ వైపు మళ్ళీ మళ్ళీ ఏది పార్టీల వైపు మళ్లించుకునేందుకు ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి ఇరు పార్టీలు కూడా, ఇటు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ. సరే, బీఆర్ఎస్ అంటే కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు ఈ ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటకు రావడం, ఆయన మాట్లాడు జాగృతి పేరుతో మరో దుకాణం పెట్టి ఈమె బీసీల గురించి మాట్లాడుతున్నాం అయినా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఇవాళ ఇందిరా పార్కు దగ్గర బీ బీజేపీ ఓబీసీ మోర్చా ధర్నా చేస్తుందట. మరి ఇప్పుడు కాంగ్రెస్ వాడు ధర్నా చేస్తాడు, బీజేపీ వాడు ధర్నా చేస్తాడు, బీఆర్ఎస్ వాడు ధర్నా చేస్తాడు. అసలు ఇచ్చేది ఎవడు మరి? ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు అమలు ఎవరి చేతిలో ఉన్నది? ఇటు కేంద్రం ధర్నా, కేంద్ర రాష్ట్ర కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీలో ధర్నా చేసి, ఇటు కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ ధర్నా చేసి, ఢిల్లీలో వాళ్ళు ధర్నా చేస్తారు, మీరు వచ్చి ఇక్కడ ఇక్కడ ఇందిరా పార్క్ వద్ద మీరు ధర్నా చేస్తారు. మరి ఇక బీజే బీఆర్ఎస్ చేతిలో ఉన్నదా ఫార్టీ టూ పర్సెంట్ అనేది? అంటే ఎంత పిచ్చోళ్ళనే చేస్తారు అనేది జనాలు అన్ని చూస్తారు, అన్ని గమనిస్తారు. బీసీ ప్రజలు ముఖ్యంగా అన్ని గమనిస్తున్నారు. మీ మీ కథలన్నీ బయటపడతాయి. ఈ నెల ఐదు ఆరు తేదీలో తేదీల్లో హస్తినాలో కాంగ్రెస్ వరుస కార్యక్రమాలట.
ఈ నెల ఐదు ఆరు తేదీల్లో హస్తినాలో కాంగ్రెస్ అట. అంటే ఈ మట్టి ఇటు పోయాలా, ఈ మట్టి ఇటు పోయాలన్నట్టు ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఎనిమిదవ తేదీన కాంగ్రెస్లో బీఆర్ఎస్ రణబేరి. ఇగో చూడు, ఎనిమిదవ తేదీన కరీంనగర్లో ఎనిమిదవ తేదీన కరీంనగర్లో బీఆర్ఎస్ రణబేరి. ఈ వీళ్ళు రణబేరి ఎక్కడైతే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమానికి నాంది పలికిందో అక్కడి నుంచి మళ్ళీ రణబేరి స్టార్ట్ చేస్తూ ఉన్నారు. తొమ్మిదిన్నర సంవత్సరాలు నిజంగా అరాచకం చేసి విధ్వంసం సృష్టించి కనీసం బీసీల పక్షాన మాట్లాడకుండా, ఏ రోజు కూడా బీసీల అంశమే తెరపైకి తీసుకురాకుండా వీళ్ళు మళ్ళీ రణబేరట. అంటే చూడు ఏ విధంగా ఉన్నదన్నది. ఒకప్పుడు బీసీ ఉద్యమాలంటే ఎక్కడో అక్కడో ఎక్కడో రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగేవి. ఆర్ట్స్ కాలేజ్ లైబ్రరీలో ప్రోగ్రాం పెట్టుకున్న వాళ్ళు, లేదంటే ఆర్టీసీ కళాభవన్లో ఒక సమావేశం నిర్వహించుకుంటోళ్ళు. అది కాదంటే ఇందిరా పార్క్ వద్ద నిరసన కార్యక్రమం జరిగేది. అది కూడా ఆయా పార్టీలో అగ్రవర్ణాల నాయకత్వం సూచన మేరకే బీసీ సదస్సు సమావేశాలు జరుగుతుండేవి. ఈ సమావేశంలో మళ్ళీ అదే అగ్రవర్ణ నాయకులు వచ్చి బీసీల హక్కులు వారి స్వలంబనపై మాట్లాడుతుండంట. అంటే ఎవడైతే చంపిండో వాడే శివయాత్ర చేసినట్టు, ఎట్లా అంటే పాపం చనిపోయిండు, చంపింది వాడే, శివయాత్ర చేసేది వాడే. అంటే ఎంత సానుభూతి అంటే చాలా ఘోరమైన పరిస్థితి. మీరు ఇన్ని డెబ్బై సంవత్సరాల నుంచి మా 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 అధికారాన్ని, మా పదవులను, మా మా ఖజానాను, అంటే మా సంపదను అనుభవించుకుంటా మళ్ళీ ఈరోజు మీ రోజు ఈ అగ్రకులాలు ఎవరైతే ఉన్నారో మళ్ళీ వీళ్ళే వీళ్ళే బీసీల గురించి కొట్లాడుతున్నట్టు డ్రామాలు చేస్తూ ఉన్నారట. ఎంత విచిత్రం ఇది. బీసీలు మేల్కోవాలి ఇప్పటికైనా. ఒకసారి వివరాలు కూడా రెండో పేజీలు ఉన్నాయి, చూద్దాం. బీసీ పాటే పాడాలి. ఉకద ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేటోళ్ళు, దానికి వారి కనుసన్నల్లో నడుచుకునే బీసీ నాయకులు చప్పట్లు కొట్టి సంపన్న బీసీలు తామేదో సాధించినట్లు తరించిపోయేటట్టు తరించిపోయేటోళ్ళు. ఇది నిన్న మొన్నటి వరకు పరిస్థితి. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ మారాయి. బీసీలు తమ హక్కులు, రాజ్యాధికారంలో తమ వాటా కోసం గర్జిస్తున్నారు. మేమెంతో రాజ్యాధికారంలో మాకంత వాటా అంటూ నినదీస్తున్నారు. ఇన్నాళ్ళు అగ్రవర్ణాలు పాలించాలు పాలించింది చాలు, మాది మేం పాలించుకోగలమని పట్టుబడుతున్నారు. దీంతో ఒకప్పుడు అడపాదడపా బీసీ కార్యక్రమాలు చేసిన రాజకీయ పార్టీలు ఇప్పుడు మాత్రం బీసీ పాట పాడనిదే, బీసీ మాట మాట్లాడిందే రాజకీయంగా ముందుకు పోవ పోలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇంకేముంది, ఇప్పుడు రాష్ట్రంలో ప్రధాన పార్టీలైన బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్లు పోటాపోటీగా బీసీ హక్కులకు తామే గుత్తందారులం అంటూ, టేకేదారులం అంటూ టేకేదారులం అనేక వరుస కార్యక్రమాలు ప్లాన్ చేసుకుంటున్నాయి. గమనార్హం. మరి ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాడు ధర్నా చేస్తాడు, ఏది బీసీల గురించి. అక్కడ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ వాడు ధర్నా చేస్తాడు. మరి ఎవడు ఇవ్వాలయ్యా బీసీలకు? బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎవడు ఇవ్వాలి? మరి ఇన్ని రోజులు ఎందుకు గుర్తుకురాలే మీకు? అంటే ఒకడు బలంగా కొట్లాడితే తప్ప మీకు సోయిరాదు అన్నట్టు. అంటే ఒకడు బలంగా ఒక నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళినప్పుడు ఎంత వీళ్ళ పార్టీల భవిష్యత్తు ఎంత ఆగమవుతుంది అనేది ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ప్లాన్ చేసుకో. అయితే ఇక్కడ ఆయా పార్టీలో బీసీల పట్ల ఏ ఎక్కడా నిబద్ధత కనిపించకపోవడం, పరస్పరం విమర్శలకే పరి పరిమితం కావడం బాధాకరం. కొద్ది గత కొద్ది రోజుల నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై పెద్ద పంచాయతీ నడుస్తోంది. బీసీ రిజర్వేషన్ల బిల్లును బీ బీజేపీ అడ్డుకుంటుందని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. అందుకే ఆ పార్టీని జాతీయ స్థాయిలో కారణం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ఈ నెల ఐదు ఆరు తేదీల్లో హస్తినలో మకం వేయాలని నిర్ణయించింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ముఖ్యమంత్రి ముఖ్య నాయకులు ఈ మూడు రోజుల్లో ఢిల్లీలో ఉండనున్నారు. కాంగ్రెస్ అగ్రనాయకులతో కలిసి వీరు బీజేపీపై ఒత్తిడి తెచ్చే కార్యక్రమం దృష్టి పెట్టనున్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై అంటే ఇక్కడ చూడరి, వి కాంగ్రెస్ పార్టీలో తీసుకుపోయి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి కాబట్టి ఇది బీజేపీ ప్రభుత్వమే చేయాలి కాబట్టి నాలుగు ఐదు ఆరు తేదీలలో హస్తినాకు పోయి అక్కడ బీజేపీ పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ పోతారట ఇక గుంప గుత్త గుత్త మొత్తం అక్కడ పోయి ఉంటారట ఇక. అంటే ఈ దరిద్రం ఈ దరిద్రం అంతా మీరే అంటించారని కీలకం. ఈ ఈ దరిద్రం అంటే మీరు అంటించింది బీజేపీ పార్టీ దొంగలే, బీఆర్ఎస్ పార్టీ దొంగలే, కాంగ్రెస్ పార్టీ దొంగలే. ఇది అన్ని అగ్రవర్ణాల పార్టీలు. ఇలా అగ్రవర్ణాలకు తప్పితే బీసీ ఎస్సీ ఎస్టీలను ఓటు బ్యాంకింగ్గా చూస్తారు తప్పితే బీసీ ఎస్సీ ఎస్టీలకు ఎక్కడ తగిన ప్రాధాన్యత లేదు. అయితే ఉభయ సభల ముందు రాకుండా బీజేపీ ఏ రకంగా అడ్డుకుంటుందనే అంశాన్ని జాతీయ స్థాయి మీడియా ద్వారా దేశ ప్రజలకు నాయకత్వం వివరించేందుకు సిద్ధమవుతుంది. ఈ ఇదే సమయంలో కాంగ్రెస్ వాయిస్ కౌంటర్ ఇవాళ BJP BJP O B C Morcha Hyderabad Indira park వద్ద ధర్నాకు చేయాలని నిర్ణయించింది. కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో కాంగ్రెస్ పార్టీ బీసీలను ఏ రకంగా వంచాలని చూసిందని ఆరోపిస్తోంది. ఇక్కడ అది కామారెడ్డి డిక్లరేషన్ కాదని అది ముస్లిం డిక్లరేషన్ అని విమర్శిస్తుంది. బీసీ రిజర్వేషన్ పెంపు బిల్లులో అవకతవకలు ఉన్నాయని వాటిని సరిచేయకుండా కేంద్రానికి తెలంగాణ ప్రభుత్వం బిల్లును పంపినట్లు విచారిస్తోందని, ఇక బీజేపీ ఈ రకమైన కార్యక్రమాలతో ముందుకు పోవడంగా బీఆర్ఎస్ కూడా బీ బీసీ రిజర్వేషన్ పెంపు అంశంలో స్పష్టమైన కార్య కార్యాచరణను ప్రకటించనుందని చూస్తూ ఉన్నారు. ఇక్కడ బీజేపీలో ఏమంటున్నారంటే అది నిజంగా వీళ్ళు చేసిన కులగణన తప్పుల తడాగా చేసిర్రు, దాన్ని అది బీసీ బిల్లు కాదు ముస్లిం బిల్లు పెట్టినలా, ముస్లింలకు తగిన ప్రాధాన్యత బీసీలకు తగిన ప్రాధాన్యత లేదల్లా. ముస్లింలు అంటే బీజేపీ పార్టీ అంశం ఏంది, హిందూ ముస్లిం, వీళ్ళు ముస్లిం లేకపోతే బతకరు. వాస్తవానికి చెప్పాలంటే బీజేపీ పార్టీ ముస్లిం అనే పదం లేకపోతే వీళ్ళ పార్టీకి మనగడే కరువు. దేవాలయాలు ముస్లింలు, ఇవి రెండే, హిందూ దేవాలయాలు ముస్లింలు. వీళ్ళు బీజే బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఇవన్నీ కాదు వీళ్ళకు. ఇలా కావాల్సింది ఏంది, హిందూ దేవాలయాలు ముస్లింలు. ఒకవేళ నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే, బీజేపీలకు చిత్తశుద్ధి ఉంటే మీరు ముస్లింల వాటా పక్కకెట్టి హిందువులకు మేము గిరిస్తున్నామని చెప్పండి, హిందూ బీసీలకు గిరిస్తున్నామని చెప్పండి. అందులో కూడా హిందూ బీసీలు ముస్లిం బీసీలు అని పెడుతున్న వీళ్ళు పెడతా ఉంటారు, వాళ్ళేమో డ్రామాలు ఆడతాం. ఇది ఏం డ్రామా, ఇది ఎవరికి తెలియదు డ్రామా మీ డ్రామా అంటే నడిమిట్ల మునిగేది ఎవరు, కాంగ్రెస్ పార్టీ వాడు మునుగుతున్నా, ఇటు బీజేపీ పార్టీ వాడు మునుగుతున్నా, మధ్యలో మునిగేది బీసీలే కదా. అయితే వీళ్ళు వాటిని సరి చేయకుండా కేంద్రానికి తెలంగాణ రాష్ట్రం పంపిందని చెప్తుంది. బీఆర్ఎస్ కూడా బీసీ రిజర్వేషన్ పెంపు అంశంలో స్పష్టమైన కార్యాచరణ ప్రకటించనుంది. ఈ నెల ఎనిమిదవ తేదీన కరీంనగర్ సర్కస్ గ్రౌండ్లో బీసీ రిజర్వేషన్ల సాధన అంటే సంపినోడే శివయాత్ర చేస్తారు అన్నట్టుగా ఈ forty two thirty three percent ఉన్న స్థానిక ఎన్నికల రిజర్వేషన్ను నేను చెప్తాను భారత భారీ బహిరంగ సభను నిర్వహించాలని నిర్ణయించింది. ఈ బహిరంగ సభ ఈ బహిరంగ సభ ఏర్పాటుకు సంబంధించిన కేసీఆర్, కేటీఆర్ ఇప్పటికే ముఖ్య నాయకులను పలు సూచనలు చేశారు ఈ చేశారు ఈ సభ తర్వాత బీఆర్ఎస్ కీలక నాయకులతో వెళ్లి రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసి పరిస్థితులను వివరించాలని ఆ పార్టీ అధినాయకత్వం భావిస్తోంది. అయితే ఆ మూడు పార్టీల బీసీ రిజర్వేషన్లు వారి స్వలంబన కోసం ఏదో చేస్తున్నట్లు కలరింగ్ ఇస్తున్నప్పటికీ కార్యక్రమాలను లీడ్ చేస్తుంది మాత్రం ఆయా పార్టీల అగ్రవర్ణాల నాయకత్వాలని నాయకత్వం కావడం బాధాకరణం. ఆ ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళు ఇంత కొట్లాడుతారు కదా, ఇలా నాయకత్వాలు ఎవరి దగ్గర ఉన్నాయి? బీఆర్ఎస్ పార్టీ ఏమో కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్, Working president KTR. Congress party ఎవరు? కాంగ్రెస్ పార్టీ ఒక ఒక ఈ రాష్ట్ర అధ్యక్షుడు మాత్రం మనం మనోడు ఉన్నాడు. ముఖ్యమంత్రి ఎవరు? మల్లారెడ్డిలే. వీళ్ళ డ్రామాలు చూడు. ఈ ఏంటంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో మనోన్నే పెట్టి మనోళ్ళనే సస్పెండ్ చేసే కార్యక్రమం చేస్తూ ఉంటారు. అయితే ఇక బీజేపీ పార్టీలో ఎవరు? బీజేపీ పార్టీలో ఎవరు ఉన్నా కానీ వాళ్ళే. రామచంద్రరావు ఆయన ఓసీ సమ అగ్రవర్ణాలకు సంబంధించిన వాడే కదా. ఈ డ్రామాలు ఏంది, కథ ఏంది? తెలంగాణ ప్రజలను ఎట్లా నమ్మించడానికి మోసం చేస్తూ ఉన్నారు, నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఏ విధంగా కుంపలు ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా మా అధినాయకత్వంలో, మా నాయకత్వంలో ఒక్క నాయకులు లేకుండా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఒక్క నాయకులు లేకుండా ఈ ధర్నా కార్యక్రమం ఏంది? మళ్ళీ మళ్ళీ బీసీల గురించి పెద్దపీట వేస్తామని పెద్ద ఎత్తున ఏతులు కొట్టుడు ఏంది ఇది? హస్తినా ప్రోగ్రాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లీడ్ చేస్తుండగా ఆ ఇందిరా పార్క్ వద్ద ధర్నాకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కన్సర్న్లోనూ జరుగుతున్నాయి. ఇక ఇక చూడు కథ. వీళ్ళు బీసీ ఉద్యమాలు చేసేదేమో అగ్రవర్ణాలు, మళ్ళా వీళ్ళు బీసీ ఉద్యమాలు చేస్తూ ఉంటారు. బీసీల కోసం కొట్లాడేటోడు కూడా మన కొట్లాడటానికి కూడా మన బీసీ వానికి అవకాశం ఇయ్యరు. మళ్ళీ రణభేరి సభ కార్యక్రమం పూర్తి కేటీఆర్దే. ఇక చూడు, కేటీఆర్, రామచంద్రరావు, కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ అగ్రవర్ణాలకు సంబంధించిన బీసీ ఉద్యమాలు చేస్తారన్నట్టు. అంటే ఈ బీసీ ఉద్యమాల క్రెడిట్ కూడా మనం బీసీలు ఒక్క ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నేను చెప్తా, కరీంనగర్లో బీసీ రణభేరి చప్పగా ఉన్న బీసీ ఉద్యమం ప్రస్తుతం ప్రధాన పార్టీలో రాజకీయ పార్టీ నాయకత్వంలో చలన చలనం చే తెచ్చినప్పటికీ ఆ నాయకత్వ బాధ్యతలు మళ్ళీ అగ్రవర్ణ చేతిలోకి ఉండడం సంపన్న బీసీ కులాలను ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. సంపన్న బీసీ కులాలు నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మన తెలంగాణ ఉద్యమం కోసం మనం ఎట్లయితే కొట్లాడి పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానం చేసుకున్నారో మనం ఒక్కరం కూడా బలిదానం చేసుకోకుండా ఆ బలిదాన కార్యక్రమం ఏదో ఈ ఓసీలకు ఇద్దాం. ఇప్పుడు ఏదైతే ఉంటుందో ఓసీలకు ఇద్దాం. వీళ్ళు ఎవరైతే కొట్లాడుతున్నా అంటున్నారు కదా, సరే వీళ్ళని కొట్లాడే కానీ కొట్లాడే కానీ ఉండని, కానీ రాజ్యాధికారం మనకు మాత్రం ముఖ్యమంత్రి పీఠం మాత్రం మనకు కేటాయించమని చెప్పాలి అంతే. ఈ మనం మనకెందుకు తీయాలనుకుంటే మన ఉద్యమాలు కూడా వీలు చేసి మన క్రెడిట్ కూడా వీలే దొబ్బేసి మళ్ళా ఈ పార్టీల పరంగా మా పార్టీ చేసిందని చెప్పుకొని మళ్ళీ బీసీలను అనగదొక్కే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అంటే ఎవరైతే బీసీలో వీళ్ళకి అనుకూలంగా ఉంటారో, బీ ఇప్పుడు ఎస్సీలకు రిజర్వేషన్ ఉంది కానీ ఎవరికి ఇస్తున్నారో ప్రశ్నించడానికి ఇచ్చురా. ఎస్సీలు ఎవరైతే వాళ్ళ పాపం వాళ్ళకు నిజంగా వాళ్ళ కన్సర్న్లో నడిచేటోళ్ళు, వాళ్ళు చెప్తే వినేటోళ్ళు, వాళ్ళు ఏదంటే అది కుసుమంటే కుసుంటోళ్ళు, లేమంటే లేచేటోళ్ళకు వాళ్ళకు వాళ్ళకు బీఫామ్లు ఇస్తూ ఉన్నారు. మన బీసీలలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలైనా కానీ ఒకవేళ నిజంగా మన నాయకత్వంలో మనం పనిచేయాలి కానీ ఎవడో అగ్రవర్ణాల కింద మనం పనిచేస్తుంది. అందుకనే నేను ఒకటే చెప్తున్నా, బీసీలు ఇప్పటికైనా మేల్కోకపోతే, మన నాయకత్వాన్ని మనం బలపరచుకోకపోతే మనమే నష్టపోతాం. అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా కానీ ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీ మీ నాయకత్వం ఎక్కడుంది, మీ నాయకత్వం ఎవరు, మీ నాయకత్వం బీసీల నాయకత్వం కింద పనిచేస్తున్నావు లేదా, లేకపోతే మీ నాయకత్వంలో ఎలాంటి నాయకులు ఉన్నారు? మీరు నిజంగా ఒకవేళ మీరు మంత్రి పదవుల కోసం ఆలోచిస్తే అదే పార్టీలో ఉండరు, తప్పులేదు. మీరు మంత్రి పదవులు కావాలి, మాకు పదవులు కావాలి, మా బీసీ ప్రజలు వద్దనుకుంటే అదే పదవులలో ఉండరు. కానీ నేను స్వచ్ఛంగా చెప్తా ఉన్నా, ఈరోజు బీసీ ఉద్యమం కారణం ముఖ్యంగా తీన్మార్ మల్లన్ననే. teenmar mallanna ఇతర బీసీ నాయకులు చాలామంది ఉన్నారు. అదేవిధంగా మనం ఈ నాయకత్వాన్ని బలపరుచుకుందాం. మన నాయకత్వాన్ని మనం బలపరచుకోకపోతే వీళ్ళు ఇగో మనకు సంబంధించిన ఉద్యమాలు కూడా వీళ్ళే చేస్తారు, మళ్ళీ పార్టీల పరంగా మనం అడగదొక్కే ప్రయత్నం చేస్తారు. దయచేసి ఇది ఒక్క విషయం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన ఉద్యమాలు వాడేవాడు చేసుడేంది, మన ఉద్యమానికి నాయకత్వం వాడేవాడు ప్రకటించి వాడేవాడు నాయకత్వం వహించుడేంది, మన ఉద్యమాలకు మనమే నాయకత్వం వహించుకుందాం, మన బీసీ రాజ్యాధికారం మనమే సాధించుకుందాం. దయచేసి మిత్రులారా, ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన vwt newsని సబ్స్క్రైబ్ చేసుకోండి.